రాజన్న సిరిసిల్ల జిల్లాలో పర్యటిస్తున్న రాష్ట్ర మంత్రి వివేక్ వెంకటస్వామి. ఈ సందర్భంగా మంత్రిని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, జిల్లా ఎస్పీ మహేష్ మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేశారు. జిల్లాలోని లహరి ఫంక్షన్ హాల్లో జరగనున్న సకలజనుల సన్మాన కార్యక్రమానికి హాజరుకానున్నారు మంత్రి వివేక్. ఈ క్రమంలో మంత్రి వివేక్ ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తరువాత అక్కడి నుంచి భారీ ర్యాలీగా సన్మాన కార్యక్రమానికి బయలుదేరారు. మంత్రికి కాంగ్రెస్ శ్రేణులు, మహిళా సంఘాలు, దళిత సంఘం నాయకులు ఘన స్వాగతం పలికారు.
गार्ड बाजू शस्त्र।
श्रीमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
ఈనాటి మన ముఖ్య అతిథి అయినటువంటి శ్రీ వెంకటస్వామి మంత్రివర్యులు గారికి సిరిసిల్ల పట్టణం తరపు స్వాగతం, సుస్వాగతం.
గడ్డం వెంకటస్వామి వివేక్ గారు, మరి అదేవిధంగా వేములవాడ శాసనసభ్యులు గౌరవ ప్రభుత్వ వీపు ఆది సీనన్న గారు, మరి అదేవిధంగా మరి సిరిసిల్ల ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మరి మరి మార్కెట్ కమిటీ చైర్మన్ అందరికీ పేరు పేరున అందరికీ మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇప్పుడు మరి గౌరవ పెద్దలకు మీ యొక్క లెటర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దాంట్లో ఉద్దేశం ఒక సిరిసిల్ల పట్టణంలోనే కాదు, మరి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఎందుకంటే మరి రెండంతస్తులకు అనుమతులు తీసుకొని అక్కడ కంక్రీట్ మిగిలిన
వెంకటస్వామి గారు నేషనల్ టెక్స్టైల్ మినిస్టర్గా ఉన్నటువంటి వారు సిరిసిల్ల ప్రాంతానికి వచ్చి ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి నేతన్నలందరితో ఒక సదస్సు ఏర్పాటు చేసి ఈ సమస్య ఖచ్చితంగా జాతీయ అంటే కేంద్ర ప్రభుత్వంతో సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేస్తాననేటువంటి మాట ఇచ్చి ఆ సందర్భంగా నేతన్నలకు చేయూతను అందించిందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదే ప్రకారంగా.
మరి మన గౌరవ ముఖ్యమంత్రి ఉన్నాడు కనుక మరి మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రితో డిస్కస్ చేసి దాని దాని పరంగా మీరు ఒక జీవో ఇచ్చి ఏదైతే పై పై అంతస్తు అనుమతి లేదో దానికి.
రామచంద్ర అన్న, గడ రామచంద్ర అన్న, విధుల రాజమల్లన్న, సీనియర్ నాయకులు బొట్ట నిమ్మయ్య, వేసిన వాళ్ళందరూ మీరు కాండి, కింద వాళ్ళకు కూడా అవకాశం కల్పిద్దాం. సిరిగి రమేష్, సర్పంచ్ కరుణాకర్ ఇట్లా టీం వచ్చి కలుస్తారు.
విషయాలు చెప్తూ వారు కాకా వెంకటస్వామి గారు, నేను కూడా మంచిగా గుర్తుంది, అప్పుడు జౌ జౌళి శాఖ మంత్రివర్యులు ఉన్నప్పుడు ఈ సిరిసిల్లాలో చాలామంది జౌళి శాఖ కార్మికులు ఉన్నారు, వారికి న్యాయం చేయాలి అని చెప్పి ఆ రోజులలో మంచి ప్యాకేజ్ జౌళి శాఖ కార్మికులకి ఇవ్వడం జరిగింది. నేను మునుగోడు బై ఎలక్షన్లో అక్కడ కూడా చాలామంది పద్మశాలీలు ఉన్నారు. ఆ క్యాంపెయిన్లో వెళ్ళినప్పుడు కూడా అందరూ కూడా గుర్తు చేసుకున్నారు, సార్ కాకా వెంకటస్వామి గారు మంత్రిగా ఉన్నప్పుడు మా పద్మశాలీలకు చాలా న్యాయం చేసినారని చెప్పి వాళ్ళందరూ కూడా గుర్తు చేసుకున్నారు. ఇప్పుడే మహేందర్ రెడ్డి గారు కూడా చెప్పారు, కాకా వెంకటస్వామి గారు వారు ఇంటి పేరే గడ్డం లేకుండా గుడిసెల వెంకటస్వామి గారు అని చెప్పి ఆయన ఒక పేరు సంపాదించుకున్నారు. ఆది శ్రీనివాస్ గారు చెప్పారు, కాకా వెంకటస్వామి గారు నిరంతరం తెలంగాణ గురించి కొట్లాడి తెలంగాణ సాధించుకోవాలి, తెలంగాణలో న్యాయం జరుగుతుందని చెప్పి వారు కూడా చాలా చక్కగా చెప్పారు. గడ్డం నరసింహ నరసయ్య గారు, సత్యనారాయణ గారు, ఎందుకంటే మన సత్యనారాయణరావు గారు వారు మా నాన్నగారు మంచి స్నేహితుడు, వాళ్ళిద్దరూ కూడా కలిసి అప్పుడు తెలంగాణ ఉద్యమంలో పనిచేయడం జరిగింది. అంటే ఇంత చరిత్ర ఉన్న వెంకటస్వామి గారి కొడుకు నేను నేను కూడా నిరంతరం ఎంపీగా అయిన తర్వాత ఎలా కాకా వెంకటస్వామి గారు పనిచేసినారో ప్రజల సేవ చేయాలని చెప్పి అదే దిశలో కూడా నేను నడుపుతా ఉన్నాను. మీకు అందరు తెలుసు, తెలంగాణ ఉద్యమంలో కూడా పార్లమెంట్లో కాకా వెంకటస్వామి గారి స్ఫూర్తి తీసుకొని తెలంగాణ కోసం ఎట్లా తెలంగాణ సాధించుకోవాలని చెప్పి ఆ రోజులలో పార్లమెంట్లో మా తెలంగాణ ఎంపీలందరూ కూడా మా పొన్నం ప్రభాకర్ గారు, మధు యాక్షి గౌడ్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు, జగన్నాథం గారు, మేమందరం కూడా కలిసి తెలంగాణ ఎట్లనైనా ఇస్తే బాగుంటుందని చెప్పి ఆ రోజులలో కొట్లాడటం జరిగింది. మా కొట్లాట ఏదైతే పార్లమెంట్లో అయిందో అది ఒక కీలకమైన విషయం అయిందన్నమాట. అప్పుడు తెలంగాణ నిర్ణయం తీసుకోవడంలో సోనియా గాంధీ గారు సోనియా గాంధీ గారు చాలాసార్లు చెప్పారు, నిజంగానే తెలంగాణ ఎంపీస్ అందరూ కూడా మంచిగా కొట్లాడినారని చెప్పి చాలాసార్లు పబ్లిక్గా చెప్పడం జరిగింది. ఆ రోజులలో ఎవరైతే తెలంగాణ గురించి వారు త్యాగాలు చేసినారో వాళ్ళందరూ కూడా సూసైడ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మేము ఆ రోజులలో లక్ష రూపాయలు అందరికీ ఇవ్వాలని చెప్పి ఆ రోజుల్లో సిరిసిల్ల కూడా రావడం జరిగింది. మీరందరూ కూడా గమనించాలి. అప్పుడు కేవలం ఒకటే ఒక కార్యక్రమము, తెలంగాణ సాధించుకున్న తర్వాత మనందరికీ బాగుపడుతుందని చెప్పి మనమందరం కూడా ఆలోచనతోని తెలంగాణ సాధించుకోవడం జరిగింది. మీరందరూ చూసినారు, ఈ పది సంవత్సరాలు ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉండేనో ప్రజల గురించి మర్చిపోయినారు. ప్రజల గురించి మర్చిపోయి కేవలం కుటుంబం, కుటుంబం ఎదగాలి, కుటుంబం మంచి బాగుండాలని చెప్పి ఆ ఆలోచనతోని వారు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా పనిచేయడం జరిగింది. మనకు తెలుసు, ఇక్కడ ఈ ప్రాంతాల్లో వారు చెప్పినట్టు ఇక్కడ ఒక శాండ్ మాఫియా ఉండే. ఆ రోజులలో ఆ శాండ్ మాఫియా వలన మన కొందరు దళితులు కూడా ఆ రోజులలో హింసించడం జరిగింది. నిజంగానే న్యాయం చేసే అవసరం ఉన్నది. నేను ఇప్పుడు మైన్స్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అయిన తర్వాత అన్ని చోట్ల కూడా ఇదే చెప్పినాను, ఇసుకే దందా బంద్ కావాలి, ఎవరైతే ఇసుకే దందాలో ఉన్నారో వాళ్ళను డెఫినెట్లీ చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొన్న కేబినెట్ మీటింగ్లో కూడా మాట్లాడేటప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఇది అన్నారు, ఏదైతే పన్ను రాష్ట్ర ప్రభుత్వం రావాలి, ఎందుకు రావాలంటే మనము ఏదైతే గ్యారంటీ కార్డు ఏదైతే తీసుకున్నామో ప్రజలకు మేలు కావాలని చెప్పి మనం ఈ గ్యారంటీ కార్డు ఇల్లు ఇస్తామని చెప్పి మోసం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు ఏదైతే పది సంవత్సరాల క్రితము, పన్నెండు సంవత్సరాల క్రితము కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో మళ్ళొకసారి ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడంలో చాలా మంది పేద ప్రజలందరూ కూడా వారందరూ లాభం పొందుతున్నారు. వారికి చాలా మందికి బేస్మెంట్ వరకు కూడా లక్ష రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వంతో ఇవ్వడం జరిగింది. సన్న బియ్యం అనుకోండి, కొత్త రేషన్ కార్డు అనుకోండి, రైతు భరోసా అనుకోండి, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వము పేద ప్రజలకు మనము మంచిగా చేయాలని చెప్పి అదే ఆలోచనతోని ఈ రాష్ట్రానికి ఈ కల్వకుంట్ల కుటుంబము ఏదైతే ఆర్థికంగా ఖజానా ఖాళీ చేసినారో, దోచుకున్నారో, ఇవన్నీ దోచుకోవడం వలన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మనము ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఈ అన్ని కార్యక్రమాలు తీసుకొని ఈ స్కీమ్స్ అన్ని కూడా సరిగా ఇంప్లిమెంట్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. మనం ఒక విషయం గమనించాలి, ఈ గ్యారంటీ కార్డు వలన ఏదైతే ప్రజలకు ఇల్లు వస్తుందో, రెండు వందల యూనిట్లు ఫ్రీ వస్తుందో, ఐదు వందల రూపాయల గ్యాస్, తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద పది లక్షల రూపాయలు, మళ్ళీ దాంతో పాటు ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్, మనం ఆది శ్రీనివాస్ గారు ఇంకా పన్నెండు కిలోమీటర్లు ఇక్కడి నుంచి వారికి ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్, ఇక్కడ మంచిగా స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకుని వీళ్ళందరికీ ఉద్యోగాలు అవకాశాలు కూడా కల్పించాలని చెప్పి ఈ ఆలోచనతోని ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టడం జరుగుతుంది. మొన్న ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ పార్టీ అందరికీ వాగ్దానం ఇచ్చింది, రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి. ఇప్పటి వరకు సుమారు అరవై వేల ఉద్యోగాలు కల్పించడం జరిగింది. ఈ వచ్చే సంవత్సరం డిసెంబర్ వరకు ఒక లక్ష ఉద్యోగాలు మన రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. దాని తర్వాత ఏదైతే మాట ఇచ్చారో రెండు లక్షల ఉద్యోగాలు ఇంకా వచ్చే రెండు సంవత్సరాలలో ఈ రెండు లక్షల ఉద్యోగాలు కూడా భర్తీ కావడం జరుగుతుంది. సో మనం యువకులకు ఎవరైతే ఇంతకుముందు నుంచి ఎదురు చూస్తున్నారో వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించే అవకాశం మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. మీరందరూ చూసినారు, ఇక్కడ ఎమ్మెల్యే కేటీ రామారావు గారు, కేటీ రామారావు అనుకుంటున్నాడు, నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ కాళేశ్వరం నీళ్లు సక్సెస్ఫుల్ ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని ఎంక్వైరీ పెడుతుందని చెప్తున్నాడు. వారికి అవగాహన లేదు కేటీఆర్కి. ఎందుకంటే ఇక ఏదైతే మొన్న ముఖ్యమంత్రి గారు drinking water supply twin cities కోసం హైదరాబాద్ సికింద్రాబాద్కి నీళ్ల విషయంలో ఇంతకుముందు కాకా వెంకటస్వామి గారు ప్రాణహిత చేవెళ్ల ఏదైతే వారు ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ఆ రోజులలో కొట్లాడి ఆ ప్రాజెక్ట్ క్లియర్ చేసి ముప్పై ఆరు వేల కోట్ల ప్రాజెక్టులో పదకొండు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ ఖర్చు పెట్టడం జరిగింది. కేవలం ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే ఆ ప్రాజెక్ట్ పూర్తిగా అయ్యేది. కానీ కావాలని కమిషన్లు దోచుకోవడానికి ఆ ప్రాజెక్టు తుమ్మిడిహట్టి నుంచి చేంజ్ చేసి మన కాళేశ్వరం తీసుకుపోవడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు వాళ్ళ డిజైన్ వాళ్ళే కట్టినారు, వాళ్ళ హయాంలోనే ఆ ప్రాజెక్ట్ కుంగిపోయింది. ఆ ప్రాజెక్ట్ వలన ఒక్క బొట్టు నీళ్లు కూడా ఈ రెండు సంవత్సరాల నుంచి ఎవరికి లాభం పొందలేదు. కానీ వారు అంటున్నారు, అరే ఇప్పుడు సిటీకి తీసుకువెళ్ళేది కాళేశ్వరం ప్రాజెక్ట్ నీళ్ళని. అన్ని అబద్ధాలు అన్నమాట. నేను నిన్న కూడా ప్రెస్లో మాట్లాడినప్పుడు ఇదే క్లారిఫై చేయడం జరిగింది. ఈ తుమ్మిడి తుమ్మిడి అట్ట నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది కాంగ్రెస్ హయాంలో కట్టించినారు. ఈ మల్లన్న సాగర్కి కూడా ఎల్లంపల్లి నుంచి నీళ్లు పోతున్నాయి కానీ కాళేశ్వరం నుంచి నీళ్లు పోవడం లేదు. వారు నిజంగా అవగాహన కేటీఆర్ గారికి సరిగా లేదు. అందు గురించి వాడు వారు తప్పుగా ప్రజలకు మభ్యపెట్టడానికి ఏదో ఒకటి ఆరోపిస్తున్నారు. నిజంగానే వారికి రాజకీయాలలో ముందుకు వెళ్ళాలంటే వారు మొదలు వారి చెల్ల ఏం చెప్తుందో అని ఆలోచించుకోవాలి. ఎందుకంటే వారు ఇంత నిరంతరము ఐదు సంవత్సరాల నుంచి అందరూ కూడా ప్రజలు చెప్తున్నారు, కేసీఆర్ హయాంలో అవినీతి ఎక్కువైపోయింది, కేవలం కుటుంబ సభ్యులే దోచుకుంటున్నారు, వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఎప్పుడు కూడా మనము ఇదే చర్చించుకున్నాం, ప్రజలు తీసుకువెళ్ళాం. అందు గురించి ప్రజలు వారిని ఇంట్లో కూర్చోబెట్టారు. కానీ ఇప్పుడు వారి సొంత చెల్ల చెప్తున్నదంటే నిజంగా కేటీఆర్ వారి ప్రశ్నలకు సమాధానం వారు ఇవ్వాలి. కానీ వారు ఏదైతే ప్రజల సొమ్మును దోచుకున్నారో దాని గురించి నేను ఇదే కోరుతున్నాను మహేందర్ రెడ్డి గారికి, మనము ఈ సిరిసిల్లలో కాంగ్రెస్ పార్టీని బలోపరిచే బాధ్యత మనం అందరం తీసుకోవాలి. నేను మొన్న